శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఓ భార్య ఏకంగా భర్తనే కిడ్నాప్ చేసింది. అడ్డొచ్చిన అత్త మామపై దాడి చేసింది. తిరుచానూరులో కానిస్టేబుల్గా పనిచేస్తున్న భార్య ఈ పని కొడగట్టింది. ఆ యువకుడి తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని అడపాల వీధిలో ప్రవీణ్ కుమార్ తన తల్లిదండ్రులతో జీవిస్తున్నాడు. రైల్వే ఉద్యోగిగా ఉంటున్న ఆయనకు ఐదేళ్ల క్రితం శ్రీకాళహస్తికి చెందిన మంజుల అనే అమ్మాయితో వివాహమైంది. కొన్నాళ్లు కాపురం బాగానే నడిచింది. వారికి ఇద్దరు పిల్లలున్నారు. మంజుల తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తోంది. భర్తకు వివాహేతర బంధం ఉందన్న అనుమానం ఆమెలో మొదలైంది. అప్పట్నుంచి కాపురంలో గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో భార్యాభర్తలు రోజూ గొడవ పడుతూనే ఉండేవారు. ఈ క్రమంలో ఇద్దరూ వేర్వేరుగా ఉంటున్నారు. అక్టోబర్ పద్నాలుగున మంజుల రెండు వాహనాల్లో జనాన్ని తీసుకొచ్చింది. ఏకంగా భర్త ప్రవీణ్ కుమార్ను కిడ్నాప్ చేయించింది. అతనితో పాటు ఇంట్లో పనిచేస్తున్న చైతన్య అనే పని మనిషిని కూడా కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళింది. ఈ సమయంలో ప్రవీణ్ తల్లిదండ్రులు ఆమెను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ వారిద్దరిపై చెప్పులతో దాడి చేసి ప్రవీణ్ కుమార్ను తీసుకుని వెళ్లిపోయింది మంజుల. వారిని ఎక్కడికి తీసుకువెళ్లిందనేది తెలియడం లేదంటున్నారు ప్రవీణ్ పేరెంట్స్.
ఎవరో కొంతమంది వ్యక్తులు పది మంది వేసుకొని వచ్చి మంజుల అనే కోడలను వచ్చి వేసుకొని వచ్చి మా అబ్బాయిని కొట్టి, ఎవరో ఒక అమ్మాయి ఉంది అని చెప్పని ఆ అమ్మాయిని మా అబ్బాయిని కొట్టి వేసుకొని తిరుపతికి పోయినారు.
గుండె వేసుకొని మంజుల అనే కోడలు రెండు.
యాజ్ పేరెంట్స్గా మేము ఇద్దరము పోతే నన్ను నా భార్యను పడేసి కొట్టింది. తర్వాత మేము పోయి కదిరి సిఐ గారికి కంప్లీట్ చేసినాము, కిడ్నాప్ కేసు పెట్టినాము. తర్వాత సిఐ గారు యాక్షన్ తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదైంది.
మరోవైపు కొడుకు కిడ్నాప్ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ప్రవీణ్ తల్లిదండ్రులు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. త్వరలోనే ప్రవీణ్ ఆచూకీ తెలుసుకుంటామని చెబుతున్నారు.
వెంకటరమణమ్మ అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన భర్త ఆదినారాయణ గతంలో రైల్వేలో పనిచేసేవాళ్ళని, తన కొడుకు ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తికి చిత్తూరు జిల్లాకు సంబంధించి శ్రీకాళహస్తి పక్కన ఉన్న ఒక అమ్మాయిని పెళ్లి చేశారు. ఆ అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం తిరుచానూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉంది. వీళ్ళిద్దరి పెళ్లి పెళ్ళైన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. భార్య వచ్చేసి తిరుచానూరు పోలీస్ స్టేషను, వీళ్ళ అబ్బాయి వచ్చేసి కాలసముద్రం విలేజ్లో రైల్వే పాయింట్మెన్గా పనిచేస్తాడు. భార్యకు భర్త మీద వేరే అమ్మాయితో అక్రమంగా చనువు కలిగి ఉన్నాడని చెప్పేసి అనుమానంతో నిన్న సాయంత్రం సుమారుగా రెండు వెహికల్లో పది పదిహేను మంది వచ్చేసి ఆ వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయిని, తన కొడుకును వాళ్ళ వాహనాల్లో బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకుని పోయారని, ఆ క్రమంలో అడ్డం వచ్చే వాళ్ళను కూడా చెప్పులతో కొట్టి దాడి చేశారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేశాము. ఈ సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా మేము తెలియజేశాము. వీళ్ళంత తొందరగా కేసును ఛేదించేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
మొత్తానికి కట్టుకున్న భార్యే భర్తను కిడ్నాప్ చేయడం కదిరిలో కలకలం రేపింది. భర్తను కిడ్నాప్ చేసిన మహిళ ఆచూకీ తెలిస్తే కానీ అసలు ఏం జరిగిందనే విషయం బయటకు వస్తుందంటున్నారు పోలీసులు.